Hi friends, welcome to my YouTube channel. Welcome to Mumbai. Mumbai C S M T Chhatrapati Shivaji terminal railway station ఇది. సో దాని ఎదురుగానే వచ్చేసి ఏంటంటే మనకు బస్ స్టాప్ ఉంటుంది. నేను ఇక్కడి నుంచి ఏం చేసినంటే కారు మాట్లాడుకోవడం జరిగింది. ఎక్కడికి వెళ్తున్నానంటే ఏంటంటే ఇండియాలోనే ఫేమస్ అయినటువంటి ఇండియా గేట్ చూడడానికి. ఇది ముంబైలో ఉంటుందని అందరికీ తెలుసు. సో ఇక్కడ చూస్తాను, చూసి వచ్చేసి ఏంటంటే మిగతా ప్లేసెస్కి అనేది వెళ్దామని చెప్పేసి నేను ప్లాన్ చేసుకున్నా. సో వచ్చేసి ఏంటంటే ముంబై వీధుల్లో వచ్చేసి ఒకసారి నా కళ్ళతో ఏం చేయండి అంటే మీరు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ముంబై సిటీ. ఇది వచ్చేసి ఏంటంటే నేను కారులో కూర్చున్నటువంటి విజువల్స్. ఒకసారి ముంబై రోడ్లను ఏం చేయండి అంటే గమనించండి. ముఖ్యంగా ముంబై వీధుల్లో వచ్చేసి ఏంటంటే పోతుంటే మనం ఒక ముంబైలో కాదు, ఇండియాలో కాదు, ఎక్కడో ఫారెన్లో ఉన్నాం అనేటువంటి ఫీలింగ్ అనేది కూడా మనకు అనిపిస్తుంటుంది. అంత బాగా ఉంటాయి రోడ్లు వచ్చేసి ఏంటంటే. ఇంకా వచ్చేసి బిల్డింగ్స్ అంటే ముంబైలో వచ్చేసి రెండు రకాలు ఉంటాయి. ఒక వైపు వచ్చేసి ఏంటంటే బాగా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, ఒకవైపు పేదరికం కూడా అంతే స్థాయిలో ఉంటుంది. సో ఇవి వచ్చేసి ఏంటంటే ముంబై ఏరియాలో ఉండేటువంటి కట్టడాలు అద్భుతంగా ఉంటాయి. అయితే ముంబైలో వచ్చేసి ఏంటంటే ఎక్కువ గమనించాల్సింది ఏంటంటే ట్రాఫిక్ జామ్. ఎక్కువ ట్రాఫిక్ అనేటువంటిది కూడా ముంబైలో బాగా అవుతుంటుంది. సో కాబట్టి ఏంటంటే మనం జర్నీ అయితే ఏదైతే చేస్తుంటామో అది కొంచెం లేట్ అవుతుంటుంది. సో దాని పక్కనే వచ్చేసి గేట్వే ఆఫ్ ఇండియాలో వచ్చేసి ఏంటంటే దాని పక్కనే వచ్చేసి ఐస్ తోటి ఏం చేసిందంటే ఈ అబ్బాయి వచ్చేసి ఏంటంటే నిమ్మరసం సోడా చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. ఇరవై రూపాయలు ఛార్జ్ చేశాడు. సో వచ్చేసి ఏంటంటే ఇది ఒకసారి తయారు చేసే విధానం చాలా విచిత్రంగా ఉంటుంది. ఆ ఐస్ని తీసుకొచ్చి అందులో వేసేసి తర్వాత వచ్చేసి ఒక గ్లాస్ పైన ఇంకో గ్లాస్ పెట్టేసి ఏం చేస్తాడంటే అలా కొంచెంసేపు పుషప్ చేసి తర్వాత మనకిస్తాడు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో నిమ్మరసానికి అక్కడ నిమ్మరసానికి కొంచెం ఏంటంటే తేడా ఉంటుంది. అంటే వాళ్ళు వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే ఏవైతే ఉంటాయో వాటి విషయంలో చాలా అంటే చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది. ఇది ఇండియా గేట్ ముందల మనం లోపలికి ఎంట్రీ కావడానికి ముందు ఏం చేస్తారంటే ఇలా ఈ షాప్ ఉంటుంది. సో ఒకసారి నిమ్మరసం తాగి కొంచెం కూల్ అయిన తర్వాత మనం వెళ్దామని చెప్పేసి నేను అనుకోవడం జరిగింది. ఇది ఇండియా గేట్ ముందర వచ్చేసి ట్రాఫిక్ జామ్. ఇక్కడ వెహికల్స్ అనేవి అన్నీ ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఇక ముంబై అంటేనే గుర్తుకొచ్చేటువంటిది ఏంటంటే ఎల్లో కలర్ ట్యాక్సీలు. ఇవి చాలా అంటే చాలా ఎక్కువ తిరుగుతాయి. మన హైదరాబాద్లో ఆటోలు ఎలా తిరుగుతాయో ముంబైలో వచ్చేసి ఏంటంటే ఈ ఎల్లో కలర్ ట్యాక్సీస్ అనేవి బాగా తిరగడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇది స్టే గేట్వే ముందర వచ్చేసి ఏంటంటే ఈ విధంగా ఉంటుంది. మనకు ఎంట్రీ కూడా తీసుకోవాలి. అంటే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఎంట్రీ టికెట్ అనేటువంటిది ఏమీ ఉండదు. ఖచ్చితంగా పది రూపాయలకే ఐస్ క్రీమ్ ఇస్తారు. ఖచ్చితంగా టేస్ట్ అనేది చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ముంబైలో వచ్చేసి ఏంటంటే బడ్జెట్ అనేటువంటిది ప్రతిదీ అనుకూలంగానే ఉంటుంది. ఇక్కడ మనకు ఆర్చ్ కనిపిస్తుంది కదా, సో దాంట్లో లోపల వచ్చేసి ఏంటంటే మనం బయటకు వెళ్ళొచ్చు. ఇది టైమ్ లాప్ షార్ట్స్ నాకు చాలా బాగా నచ్చింది, అందుకే తీసిన. లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా మనం ముంబై గేట్ వచ్చేసి ఏంటంటే చూస్తుంటాం. ఇది ఐస్ క్రీమ్ నా చేతిలో వాటర్ బాటిల్ అయితే ఖచ్చితంగా ఉంచుకోరు, ఎందుకంటే ఎండాకాలం కదా. తర్వాత ఎప్పుడైనా మన చేతిలో వాటర్ బాటిల్ ఉంటే ఎప్పుడంటే అప్పుడు మనం వాటర్ అనేది తాగొచ్చు. సో దీని చుట్టుపక్కల వచ్చేసి ఏంటంటే ఇదంతా ముంబై గేట్ చుట్టుపక్కల. అయితే ఎంట్రన్స్కి ముందర వచ్చేసి ఏంటంటే ఇక్కడ చిన్న బోటింగ్ సౌకర్యం కూడా ఉంటుంది. ఎవరైతే కొంచెం డబ్బులు ఇస్తారో వాళ్ళు బోటింగ్. ఇక్కడ క్యాన్లు పట్టుకుని వీళ్ళు పోతారు కదా, ముంబైలో వచ్చేసి ఏంటంటే నీళ్ళ ప్రాబ్లం చాలా ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఇక్కడ నల్లాలు వస్తుంటాయి. దాని ద్వారా వచ్చేసి ఏంటంటే వీళ్ళు నల్లాలు ద్వారా వచ్చేసి నీళ్ళు పట్టుకొని ఒక బండ్లలో వేసి నెట్టుకొని పోవడం జరుగుతుంది. ఇక్కడ వివేకానంద స్టాచ్యూ చూడొచ్చు. ఇక్కడ నుంచే ఫస్ట్ ఆయన వచ్చేసి అమెరికాకు వెళ్ళిండు అని చెప్పేసి చెప్తుంటారు. అందుకే ఆయన స్టాచ్యూ అనేటువంటిది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ మన బోటింగ్ అనేటువంటిది ఉంటుంది. అయితే ఇక్కడ బోటింగ్ రెండు రకాలు ఉంటుంది. ఇప్పుడు ఈయన చేతిలో టికెట్స్ పట్టుకుండు కదా, ఇతను వచ్చేసి ఏంటంటే ఒక గ్రూప్గా ఉండేటువంటి వాళ్ళని మాత్రమే తీసుకుంటాడు, సింగిల్గా ఉండేటువంటి వాళ్ళని తీసుకోడు. అయితే ఇతను ఇంకో వేలో తీసుకెళ్తాడంట. సో నేను మేము అడిగితే ఏం చేసిండంటే లైన్లో నిలబెట్టిండు. తర్వాత ఏం చేసిండంటే వన్ మెంబర్కి ఛాయిస్ లేదు, గ్రూప్ మెంబర్స్కి అయితే మేము ఛాయిస్ ఇస్తామని చెప్పారు. చాలా అంటే చాలా డిసప్పాయింట్మెంట్ కావడం జరిగింది. అందులో ఒక ఆవిడ వచ్చేసి ఏంటంటే అతనితో గొడవ పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ మేము పక్కన ఉన్నటువంటి బోటింగ్ దగ్గరికి వెళ్ళినా అక్కడ పోయిన తర్వాత అతను కూడా ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే తీసుకెళ్తామని చెప్పిండు. కానీ ఈచ్ వన్ పర్సన్కి వచ్చేసి ఏంటంటే వన్ థర్టీ రూపీస్ ఛార్జ్ చేయడం జరిగింది. అయితే గేట్వే ఆఫ్ ఇండియాకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఏం చేయండి, బోట్ ఎక్స్పీరియన్స్ అనేది చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే సముద్రంలో వచ్చేసి కొంత దూరం పోవడం అనేటువంటిది ఎంతో ఆనందంతో కూడినటువంటి అంశం. ఇదే మేము ఎక్కినటువంటి బోటు. పెద్దగా పెద్దగా ఏంటంటే టెక్నాలజీ పరంగా పెద్దగా ఏం లేకపోయినా కానీ పర్లేదు, కూర్చోవచ్చు. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడి నుంచి మనల్ని స్టార్ట్ చేసి ఏం చేస్తాడంటే ఒక హాఫ్ అన్ అవర్ లోపల తీసుకెళ్తాడు. ఒక హాఫ్ అన్ అవర్ రైడ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి పోయేటప్పుడు ఏంటంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్ ఎస్పెషల్గా వచ్చేసి ఏంటంటే చుట్టుపక్కల ఉన్నటువంటివి చిన్న చిన్న బోట్స్ కానీ, తర్వాత మెయిన్ హైలైట్ ఏంటి అని అంటే వచ్చేటువంటి బోట్స్ అయితే ఉంటాయి, అవి ఉంటాయి. తర్వాత వచ్చేసి ఏంటంటే మనం ఇండియా గేట్ను వదిలి సముద్రంలోకి పోతున్నటువంటి విజువల్స్ అయితే ఏవైతే ఉంటాయో అవి చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఎక్స్పీరియన్స్ చేయండి. ఈ ముంబైలో ఈ Taj Hotel ఉంటుంది కదా, ఈ Taj Hotel ఇండియా గేట్ రెండు పక్క పక్క పంటే ఉంటాయి. సో వాటిని వదిలి సముద్రంలోకి పోతున్నటువంటి విజువల్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఈ మ్యూజిక్ తోటి ఏం చేయాలంటే ఎక్స్పీరియన్స్ చేయండి. ఇలా మనం సముద్రంలోకి వెళ్ళడం అనేది కూడా జరుగుతుంది. సో ఇండియా గేట్ వద్దకు వచ్చినప్పుడు ఖచ్చితంగా బోట్ రైడ్ బోట్ రైడ్ అయితే ఏదైతే ఉంటుందో అది ఎక్స్పీరియన్స్ చేయండి. వన్ థర్టీ రూపీస్ ఎక్కువ తీసుకోడు. అదే నేను చెప్పిన కదా, అదే Taj Hotel తర్వాత ఇండియా గేట్, ఈ రెండింటిని మనం దూరం కింద సముద్రంలోకి చూస్తున్నప్పుడు అయితే ఒక మంచి ఫీలింగ్ అనేది కూడా వస్తుంది. ఇండియాలో వచ్చేసి ఏంటంటే ఇండియా గేట్కు చాలా ఫేమస్ ఉంటుంది. ఎందుకు అని అంటే పంతొమ్మిది వందల పదకొండులో వచ్చేసి ఏంటంటే బ్రిటన్ రాజు తర్వాత జార్జ్ సిక్స్ అతని భార్య అయినటువంటి మేరీ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ మన ఇండియాకు వచ్చేసి ఏంటంటే ఇక్కడి నుంచే వచ్చారు కాబట్టి వాళ్ళ స్మారకార్థం ఏం చేశారంటే ఇది కట్టడం జరిగింది. తర్వాత కాలంలో వచ్చేసి ఏంటంటే ఇక్కడనే మన Taj Hotel ఉంది కదా, దీన్ని వచ్చేసి ఏంటంటే జేఆర్డి టాటా వాళ్ళు వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ త్రీలో డిసెంబర్లో వచ్చేసి వీళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. India Gate plus Taj Hotel రెండు అనేటువంటివి ఏంటంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి చూడండి. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే రాత్రిపూట లైట్స్ అనేది వేస్తారంట, చాలా అంటే చాలా బాగుంటుందంట. మేము మాత్రం ఏంటంటే చూడలేదు.
నైట్ టైం కదా, మేము ఉండలేదు అక్కడ. కాకపోతే మీరు ఏంటంటే నైట్ టైంలో వస్తే ఏంటంటే ఖచ్చితంగా చూడండి. ఇక ఇలానే మనకి ఏం చేస్తారంటే సముద్రం లోపలికి తీసుకెళ్తారు. ఇక్కడ నుంచి దూరంకి చూస్తున్నప్పుడు Taj Hotel తర్వాత వచ్చేసి ఇదంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పోతే పోయినా నూట ముప్పై రూపాయలు ఖచ్చితంగా ఏంటంటే ఈ ఫీలింగ్ అనేటువంటిది ఎక్స్పీరియన్స్ చేయండి. ఇంకా బోట్లో కూర్చుంటారు. సో ఎవరంతలో వాళ్ళే కూర్చుంటారు, ఎవరు కొంతమంది వీడియోలు తీస్తుంటారు, కొంతమంది మాట్లాడుకుంటుంటారు. ఇక్కడే మనకు బోట్లోనే చిప్స్ ప్యాకెట్లు కూడా దొరుకుతాయి, కూల్ డ్రింక్స్ కూడా దొరుకుతాయి, కావాలంటే తినొచ్చు. తర్వాత ఇలా ఉంటుంటుంది. పెద్దగా ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ అనేది ఇందులో ఎంతో ఎంత మాత్రం ఉండవు, ఎందుకంటే హాఫ్ అన్ అవర్ జర్నీ కదా, అలా ఉంటుంది అన్నట్టు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే ఇండియా గేట్ వచ్చినప్పుడు అయితే ఈ బోట్ రైడ్ అయితే మర్చిపోకూడదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా పిల్లలతో కనుక వచ్చిర్రు అనుకో ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేయండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ సాయంకాల వేళ సముద్రం అలలో మధ్యలో సముద్రాన్ని దూసుకొని పోతున్నప్పుడు సముద్రం పైన వచ్చేటువంటి చల్లటి గాలి అయితే ఏదైతే ఉంటుందో మనం పడ్డటువంటి అనేక టెన్షన్స్కి వచ్చేసి ఏంటంటే ఇది మంచి రిలీఫ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంటుంది. సముద్రాన్ని మనం దగ్గర నుంచి చూస్తుంటాం, కానీ సముద్రం లోపలికి పోతుంటే ఆ ఫీలింగ్ అనేటువంటిది ఏంటంటే అది ఎక్స్పీరియన్స్ చేసినటువంటి వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయండి అంటే వెళ్ళండి. ఇందులో లైఫ్ జాకెట్స్ ఉన్నాయి, కానీ ఎవరు వేసుకోరు, వాళ్ళు కూడా ఇవ్వరు. ఎందుకనంటే ఇండియాలో వచ్చేసి ఏంటంటే అదొక పెద్ద మిస్టేక్. ఎందుకంటే సేఫ్టీ మెజర్స్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పాటించాలి. ఆ లైఫ్ జాకెట్స్ అనేవి ఉంటాయి కానీ ఎవరు వేసుకోరు. అంటే ఇది చిన్న రైడే కదా అని చెప్పేసి చెప్తుంటారు. చాలామంది పిల్లలు ఏం చేస్తుంటారంటే ఇందులో ఫోటోలు తీస్తుంటారు, వీడియోలు తీస్తుంటారు. చాలా అంటే చాలా బాగుంటుంటుంది. సిచ్యువేషన్స్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో కాబట్టి ఏంటంటే బోట్ రైడ్ను ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. సముద్రంలోకి ఒకసారి అనేటువంటిది వెళ్ళరండి. చాలా మళ్ళీ మనల్ని సా Taj హోటల్కు తర్వాత ఇండియా గేట్కు చాలా దూరంగా తీసుకుపోతారని చెప్పిన కదా, మళ్ళీ వచ్చేసి ఏంటంటే దగ్గరికి తీసుకొని వస్తుంటారు. సో అది కూడా దగ్గర నుంచి మళ్ళీ Taj Hotel దగ్గరికి తర్వాత ఇండియా గేట్ దగ్గరికి వస్తుంటే కూడా ఆ ఫీలింగ్ అనేటువంటి చాలా బాగుంటుంది. ఎందుకంటే బోట్ రైడ్కు సంబంధించి మన తెలుగు వాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడ ముంబై వచ్చారనుకో ఫస్ట్ లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుంది, తర్వాత ఎక్కడ వెళ్ళాలి, ఏ ప్లేసెస్ చూడాలి అనేటువంటి ప్రాబ్లం వస్తుంది. సో అందుకే నేను వెళ్ళిన తర్వాత ఈ వీడియో చేయడం జరిగింది. కనీసం ఒక తెలుగు వాళ్ళకైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. ఏం లేదు, ఛత్రపతి శివాజీ టెర్మినల్ నుంచి మనకు ఖచ్చితంగా ఆటోలు అనేటువంటి అది సారీ కార్లు అనేవి అందుబాటులో ఉంటాయి, ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయి. కానీ కార్లు మాత్రం థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి సేమ్ థర్టీ రూపీసే ఛార్జ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇదే Taj Hotel చాలా అంటే చాలా బాగుంటుంది, మెరిసిపోతుంటుంది. కానీ సామాన్యులు అందులోకి పోవడం అనేటువంటిది చాలా కష్టం. ఇక ఈ బోట్ రైడ్ ఎంజాయ్ చేసి తర్వాత ఇండియా గేట్ను చూసి నేను ఎగ్జిట్ కావడం అనేది కూడా జరిగింది. సో ఇండియా గేట్ అయితే ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటుంది. డిసెంబర్లో వచ్చేసి ఏంటంటే నేవీ వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఇక్కడ కొన్ని రకాల యాక్టివిటీస్ అనేవి చేస్తుంటారు. అయితే ఇక్కడ సెక్యూరిటీ చెకప్ అనేది కూడా ఉంటుంది, మర్చిపోవద్దు. ఎందుకంటే ఏవైనా ప్రమాదకరమైన వస్తువులు తీస్తే వాళ్ళు చేస్తారు. తర్వాత దాని పక్కనే కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తే మనకి ఏమొస్తుందంటే Taj Hotel వస్తుంది. ఖచ్చితంగా వండర్ఫుల్ ఫీలింగ్ Taj Hotel. ఎందుకంటే టూ థౌజండ్ త్రీ ఆ టైం లోపల టెర్రరిస్ట్ అటాక్ జరిగిన తర్వాత కూడా మళ్ళీ దీన్ని ఏం చేశారంటే నిర్మించడం జరిగింది.
ఎంత ఉన్నా కానీ Taj Hotel వచ్చేసి ఏంటంటే దగ్గర నుంచి చూస్తుంటే ఆ ఫీలింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ సామాన్యులు అందులోకి వెళ్ళడం అనేటువంటిది కొంచెం కష్టంతో కూడుకున్న పని. కష్టంతో కూడుకున్న పని అంటే కొంచెం ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఒక టీకే అందులో వచ్చేసి ఏంటంటే థౌజండ్ రూపీస్ పైన ఉంటుందంట. మనం ఇక్కడ ఒక టీకే టెన్ రూపీసో ఫిఫ్టీన్ రూపీసో పెడుతుందుకే కింద మీద అవుతాం. కానీ అందులో వచ్చేసి ఏంటంటే అలా ఉంటుంటుంది. దీని పక్కనే ఇంకో లగ్జరియస్ హోటల్ అనేది కూడా ఉంటుంటుంది. ఎంతైనా ఈ రెండు హోటళ్ళ ముందర నిలబడి చూస్తుంటే ఆ ఫీలింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇండియా గేట్ వచ్చినప్పుడు మాత్రం Taj Hotel అయితే ఖచ్చితంగా చూడండి, దాన్ని స్కిప్ చేయకండి. ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ముంబై వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఈ వీడియో చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది, ఎక్కడికి ఎలా వెళ్ళాలని చెప్పేసి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని వచ్చేసి ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఎందుకంటే నాకు తెలియదు, తర్వాత నేను ఎలాగో తెలుసుకొని పోయినా. ఖచ్చితంగా ఎవరైనా కొత్త వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ యూజ్ కావాలని చెప్తున్నా. ఈ డబల్ డెక్కర్ బస్సులు అయితే ముంబైలో ఉంటుంది. వీళ్ళకి రెండు వందల యాభై రూపాయలు ఇస్తే మొత్తం వాళ్ళే తిప్పుకొస్తారు ముంబై దర్శనం అని చెప్పేసి. ఒకసారి వీలైతే ఇక మేము ఇన్ని తిరగలేము అనుకున్నటువంటి వాళ్ళు ఈ బస్ జర్నీ అనేటువంటిది రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేసి చెక్ చేసుకోండి. కానీ తర్వాత ఖర్చులు అయితే ఏవైతే ఉంటాయో, ఇప్పుడు బోట్కి వచ్చేసి వన్ థర్టీ రూపీస్ ఉంది కదా, అవన్నీ మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎంట్రీ టికెట్స్ అన్నీ కూడా మనం ఎక్స్ట్రా.